జరిగిందమ్మా బొక్కల డాయలు కూడా నేను స్నానం చేస్తుంటే బొక్కలు తొంగి చూద్దాం చెప్పింది నిజమేనా ఏడే బొక్కలడానికి వెళ్తే బొక్కలు చూసినంతవా నువ్వే చూసావంత కరిదయా నువ్వు ఏడకే కరిగొంటా నీకెందుకు నేను కదా వేరా పొట్ట మర్యాద పెళ్లి చేసుకుంటావా ఆడ పొడించా ఈడొకట చూసిన వాళ్ళందరిని తాళికట్టి మాతట మరి ఏం చేయమంటారు అమ్మా నేను అచ్చపచ్చ ఇప్పితే ఖర్చులు పైన పనికొత్తాయి కానీ ఈ పొట్ట నేనేట్ చేసుకుంటున్నాను ఏటై కరె నాకంటే ఎందులో కావాలికో ఏదో శుభ్రంగా మీరు రే శాంత రే ఇచ్చిరా తవ్వుతాయి పోద్ది ఒట్రేడు మన మాట ఎన్నట్టు ఉంది మీ పని మీరు చేయండి నేను ఇల్లు వస్తాను ఎబ్బా ఎంత గట్టి కొట్టరు రోజు రోజు పులుసు పొందిరో బాబు